Welcome to Janam Voice.
దేశవ్యాప్తంగా వైద్య విద్య కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూ.జీ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్షలో అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడొద్దని, తక్షణమే నీటి పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీటి పరీక్ష నిర్వహణలో జరిగిన అవకతవకలపై కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు జరిపించాలని, లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ రాస్తారోకోలో పలువురు విద్యార్థి సంఘాల నేతలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే, రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే, నిర్వహించాలి.
కేంద్ర ప్రభుత్వ ఆధీనం ఉన్నటువంటి నీటును సమగ్రంగా ఈరోజు నిర్వహించాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం తప్పుల తడకగా ఇష్టానుసారంగా క్వశ్చన్ పేపర్లను అమ్ముకొని ఒకే ఒక సెంటర్లో ఉన్నటువంటి అరవై మందికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చే విధంగా ఈరోజు తప్పుల తడకగా నీటిని మార్చిన పరిస్థితి ఈరోజు నెలకొంది. దాని రిజల్ట్ మీద అనేకమైనటువంటి అనుమానాలు, ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు నీటిని క్యాన్సిల్ చేసి దాన్ని ఏదైతే దాని ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీని రద్దు చేసి ఈ యొక్క నీట్ పరీక్షను కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు, ఇతర వామపక్ష, ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నాలు, రాస్తారోకలు పిలిపించడం జరిగింది. ఆ దాని క్రమంలోనే ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క ధర్నాను చేపట్టడం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం నీటి పరీక్షను రద్దు చేసి ఆ ఫలితాలను నిలిపివేసి మళ్ళా నీటి పరీక్షను ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నాను కొనసాగించడం జరుగుతుంది. కావున.